జిల్లా కలెక్టరేట్లో శాసనసభ మాజీ స్పీకర్ దివంగత శ్రీపాదరావు 87వ జయంతి పాల్గొని నివాళులర్పించిన కలెక్టర్, అదనపు కలెక్టర్లు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ మాజీ స్పీకర్ దివంగత దుద్దిళ్ల శ్రీపాదరావు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ మాజీ స్పీకర్ దివంగత దుద్దిళ్ల శ్రీపాదరావు 87వ జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా స్టేట్ ఫంక్షన్గా నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు జగిత్యాల జిల్లా సమీకృత కలెక్టరేట్ సమావేశ మందిరంలో మాజీ స్పీకర్ దివంగత శ్రీపాదరావు 87వ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. శనివారం మధ్యాహ్నం 12:30 గంటల ప్రాంతంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి షేక్ యాసిన్ బాషా అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో కలెక్టర్తో పాటుగా జిల్లా అదనపు కలెక్టర్లు శ్రీమతి బిఎస్ లత, టిఎస్ దివాకర మరియు వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వర్గీయ శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటైన సమావేశంలో కలెక్టర్ యాస్మిన్ బాషాతో పాటు వారు మాట్లాడుతూ, ప్రజల మనిషి దివంగత శ్రీపాదరావు అని కొనియాడారు. స్పీకర్ పదవికే వన్నె తెచ్చిన మహనీయుడని అన్నారు. ఇంకా కలెక్టర్ యాస్మిన్ బాషా మాట్లాడుతూ, ప్రజాసేవయే పరమార్థంగా ప్రజల మన్ననలు పొందిన శ్రీపాదరావు నక్సల్స్ తూటాలకు బలయ్యారన్నారు. ప్రజాక్షేత్రంలో ఆయనకు ఆయనే సాటి అని అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా ఎన్నో సంస్కరణలకు నాంది పలికిన మహనీయుడని కొనియాడారు.
ఎల్బీ గారికి, ఏసీ రెవెన్యూ గారికి, అదేవిధంగా జిల్లా అధికారులకి, స్టాఫ్కి అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మనం దుద్దిళ్ల శ్రీపాద రావు గారి 87వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని స్టేట్ ఫంక్షన్గా ఆర్గనైజ్ చేసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ అందరు పెద్దలు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఒక రిమోట్ ఏరియాలో జన్మించి కానీ then Andhra Pradesh ఒక పెద్ద రాష్ట్రానికి ఒక స్పీకర్గా ఎదిగిన వాళ్ళ ఏదైతే సుదీర్ఘమైన జర్నీ ఉంది, అవన్నీ వివరించడం జరిగింది. కొన్ని హైలైట్ పాయింట్స్ మనం చూసుకుంటే, అంటే ఎక్కడ పుట్టాము, ఎలా పుట్టాము, ఏ కుటుంబంలో పుట్టాము అనేది కాదు, కానీ మనం ఏది మన లైఫ్లో అచీవ్ చేశాము అనేది ముఖ్యమని వాళ్ళ లైఫ్ హిస్టరీ మనకి నేర్పిస్తుంది. అంటే ఒక ఇంత బ్యాక్వర్డ్ ఏరియా, ఇప్పుడే ఏసీ ఎల్బీ గారు చెప్పినట్టు చాలా మహాదేవ్పూర్ కానివ్వండి, కాటారం కానివ్వండి, ఇవన్నీ కూడా ఎర్స్ట్వైల్ ఏపీలో మనం చూసుకుంటే చాలా బ్యాక్వర్డ్ ఏరియాస్ అవి. అంటే అసలు ఎవ్వరు కూడా ధైర్యం చేసి అక్కడ వెళ్ళి ఒక పని చేద్దామంటే లేని పరిస్థితి అండ్ ఫుల్ ఆఫ్ నక్సలిజం ఉండే కాలంలో వారు స్పీకర్ వరకు ఎదగడం అనేది సామాన్య విషయం కాదు. అంటే ఎంత ప్రజల్లోకి, ప్రజలతో ఉండి ప్రజల కోసం పనిచేశారో అలాంటి వాళ్ళకి ఆ స్పీకర్ పదవి అనేది మనకి లభిస్తుంది అని మనందరికీ తెలుసు. అంటే రాజకీయాలకి విరుద్ధంగా, రాజకీయాలతో సంబంధం లేకుండా ప్రజలతో అదేవిధంగా చెప్పాలంటే ఓటమి కానివ్వండి, గెలుపు కానివ్వండి, సామాన్యమే అది రాజకీయాలు. కానీ అవన్నీ పట్టించుకోకుండా ఎల్లప్పుడూ ప్రజల్లో ఉంటూ ఆయన ఇది సాధించడం అనేది చాలా గొప్పది అని నా అభిప్రాయం. ముఖ్యంగా వారు వివిధ హోదాలు, అంటే ఒక చిన్న సర్పంచ్ నుంచి ఒక చిన్న ఉద్యోగం చేస్తూ ఉండే, కానీ ఉద్యోగంతో మనం ఎక్కువ మందికి న్యాయం చేయలేము అనే దృక్పథంతో ఆయన ఎల్ఎల్బి చేసి చాలా వరకు సేవలు అందించడం జరిగింది. దాని తర్వాత ఆయనకి ఉండే లక్షణాలతో అక్కడుండే ప్రజలే ఆయన్ని ఒప్పించి సర్పంచ్గా ఆయన గెలిపించుకొని తర్వాత ఆయన రాజకీయ జీవితం మొదలైంది అనేది మనకి తెలిసిన విషయమే. సో దాంతో అంచెలుగా ఎదిగి వారు స్పీకర్ వరకు కొనసాగడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే 3 సార్లు శాసనసభలో వారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఆ టైం 1984లో ఎప్పుడైతే వాళ్ళు ఫస్ట్ టైం ఎమ్మెల్యే కావడం జరిగిందో అప్పుడు తెలుగుదేశం అనేది చాలా పెద్ద రాజకీయ పార్టీగా ఎదగడం జరిగింది. The then CM NTR గారి హయాంలో అప్పుడు ఆయన కాంగ్రెస్ నుంచి గెలవడం జరిగింది. So this shows that irrespective of the party, ఎవరైతే ప్రజలకి సేవ అందిస్తారో వాళ్ళని ప్రజలు గెలిపించుకుంటారు అనేది మనకి ఎగ్జాంపుల్ అది. సో తప్పనిసరిగా ఆయన జీవితంలో ఎల్లప్పుడూ ప్రజలతోనే ఉండేవారు అనేది మనకి తెలుస్తుంది. ఆ ప్రజల కోసమే ఆయన చనిపోవడం కూడా జరిగింది. ఎందుకంటే the then Naxal వాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకరోజు వారు ప్రయాణం చేసేటప్పుడు స్టాప్ చేసి వాళ్ళని కాల్చివేయడం జరిగింది. And that act was seriously criticized by everybody, common public కూడా ఎవరైతే ప్రజల కోసం పని చేస్తున్నారో వాళ్ళని ఇలా హతమార్చడం అనేది సమంజసం కాదని ఒక పెద్ద మూమెంట్ లాగా అయింది. దాని తర్వాత కూడా ఆయన్ని ఈ రోజు వరకు కూడా మనం గుర్తు చేసుకుంటున్నామంటే తప్పనిసరిగా వారు చేసిన మంచి పనులు, ప్రజల కోసం మంచి పనులు, అండ్ ఎవరైనా పదవులు ఉంటాయి, పదవులు లేకున్నా ఉంటాయి, కానీ ప్రజల గుండెల్లో ఎవరైతే లీడర్స్ ఉంటారో తప్పనిసరిగా వాళ్ళ లైఫ్ లాంగ్ గుర్తించుకోవడం జరుగుతుంది, ప్రతి ఒక్కరు గుర్తించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ వారసులు ఎవరైతే దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు మనకి మినిస్టర్గా ఉన్నారు, IT మినిస్టర్గా, వాళ్ళు కూడా ప్రజెంట్ గవర్నమెంట్లో ఒక కీలక పదవిలో ఉన్నారు. ప్రతి కమిటీలు కూడా చాలా సబ్ కమిటీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ నాలెడ్జ్ ప్రకారం చాలా నాలెడ్జ్ఫుల్ పర్సన్ కాబట్టి ప్రతి కమిటీలో వాళ్ళ ఒక మెంబర్గా ఉండడం అనేది చాలా అదృష్టం అనేది. ఆల్రెడీ మన జిల్లాకి సంబంధించిన కూడా రెగ్యులర్గా జగిత్యాల జిల్లాకి సంబంధించిన వివరాలు, అదేవిధంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ పైన కూడా వారు తరచూ నాకు కాల్ చేసి కూడా ఏం జరుగుతుంది, మనం డిస్కస్ చేసిన పాయింట్కి ఏం జరుగుతుందని చాలా అంటే కన్సర్న్తో అడగడం జరుగుతుంది. సో తప్పనిసరిగా వాళ్ళ సార్ సపోర్ట్, ఆనరబుల్ మినిస్టర్ గారి సపోర్ట్.